National highway sixty five అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం. ముఖ్యంగా చెప్పుకోవాలంటే విజయవాడ నుంచి హైదరాబాద్ ఈ రోడ్లో ప్రయాణం అనేది కూడా చాలా కఠినమైన సమస్య. ఎస్పెషల్లీ విజయవాడలోకి ఎంటర్ అయ్యేటప్పుడు హైదరాబాద్ నుంచి ట్రాఫిక్ అనేది మన సహనానికి పరీక్ష పెడుతుంది. ఇందులో భాగంగానే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ ఎక్స్పాన్షన్లో భాగంగా ఆరు వరుసల నిర్మాణానికి సంబంధించి కూడా ప్రతిపాదనలు ముందుకెళ్ళినాయి. అయితే ముఖ్యంగా విజయవాడ నుంచి గొల్లపూడి మధ్యలో ఏదైతే భారీగా ట్రాఫిక్ ఏర్పడుతుందో, ఈ భారీగా ట్రాఫిక్ ఏర్పడే ఈ ప్రాంతాన్ని ఐదు కిలోమీటర్ల ప్రాంతం ఉంటుంది. ఇదైతే ఈ ఐదు కిలోమీటర్ల ప్రాంతంలో కూడా భారీ ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి డిపిఆర్ అయితే రెడీ అయిపోయింది. ప్రస్తుతం మనం చూస్తే ఇక్కడ రెండు వరుసల లైన్ మాత్రమే కనిపిస్తూ ఉండిద్ది. కానీ ఈ రెండు వరుసల లైన్కి సంబంధించి ఆరు లైన్ల విస్తరణకు అవసరమైన భూమి వెడల్పు అరవై మీటర్లు ఉండాలి. కానీ ఇక్కడ నలభై నుంచి యాభై మీటర్లు మాత్రమే ఉంటుంది. అంటే గజం మార్కెట్ విలువ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ ఐదు కిలోమీటర్ల మేర భూమి సేకరించి విస్తరించాలంటే వెయ్యి కోట్లు అవసరం. అది నేషనల్ హైవే కూడా ఈ అంచనాలన్నీ సిద్ధం చేసింది. అది ప్రజలపై ఎక్కువ భారం పడే అవకాశం ఉంది. కానీ దీనికి ప్రత్యామ్నాయంగా ఇక్కడ నేషనల్ హైవేని ఎక్స్పాన్షన్ చేయడం కంటే ఈ రోడ్డుని ఇలాగే ఉంచి దీని మీద ఇంకో ఫ్లైఓవర్ కట్టాలని, ఈ ఐదు కిలోమీటర్ల మీద ఫ్లైఓవర్ కడితే ఆ ఫ్లైఓవర్కి ఐదు వందల మేర ఐదు వందల కోట్ల మేర ఖర్చు అవుతుంది. ఈ ప్రాంతంలో దుకాణాలు, నివాస స్థలాలు కూడా ఎక్కువ. సో ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, అటుపక్క లెఫ్ట్ సైడ్ చూసుకుంటే షాపులు కూడా ఎక్కువగా కన్స్ట్రక్షన్లు చాలా ఉన్నాయి. సో ఇలా షాపుల్ని మళ్ళీ వీటన్నిటిని డెమాలిసేషన్ చేయడం కంటే ఒక ఫ్లైఓవర్ వేసి ఆ ఫ్లైఓవర్ మీద నుంచి ఏదైతే విజయవాడ నగరంతో సంబంధం లేకుండా ట్రాఫిక్ విజయవాడ నగరం నుంచి మళ్ళీ బయటికి పోయి, అంటే అటు మచిలీపట్నం వైపు కానీ ఇటు ఏలూరు వైపు కానీ వెళ్ళడానికి వీలుగా ఒక ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి ఎక్కువగా ప్రతిపాదనలు డిపిఆర్ కూడా మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా షాపులు ఒక ఎత్తు అయితే అనంతరం ఉన్న పెద్ద సమస్య గృహ నిర్మాణాలు. ఈ ఐదు కిలోమీటర్ల ప్రాంతంలో భారీగా గృహ నిర్మాణాలు కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ ఇక్కడ నుంచి వాళ్ళందరినీ ఇక్కడ ఇక్కడ నుంచి తీసేస్తే వాళ్ళకి వేరే చోట్ల ప్లేస్ అలాట్మెంట్ చేయాలి. ఈ ఈ నేపథ్యంలో వీటన్నిటి నేపథ్యంలో వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగానే ఐదు కిలోమీటర్ల మేర నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ పై సిక్స్టీ ఫైవ్ పైన ఐదు కిలోమీటర్ల మేర తొలిసారి భారీ ఫ్లైఓవర్ అయితే నిర్మాణానికి డిపిఆర్ అయితే రెడీ అయిపోయింది. National highway authority, municipal Vijayawada municipal corporations, Andhra Pradesh state road and transport మినిస్ట్రీకి సంబంధించి, ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి సంబంధించి మొత్తం వీటికి సంబంధించిన అప్రూవల్స్ కూడా వచ్చున్నాయి. ప్రస్తుతం చూసుకుంటే ప్రస్తుతం D P R project appraisal and technical scrutiny committee ముందుంది. ఆ స్క్రూటినీ కమిటీ కానీ ఇది అప్రూవల్ చేసిందంటే రెండు వేల ఇరవై ఆరు నాటి ఇరవై ఆరు రానున్న ఏప్రిల్ నాటికి దీని తొలి దశ పనులు అయితే ప్రారంభం కాబోతాయి. ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో శంకుస్థాపనలు చేసుకుని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ ఫ్లైఓవర్ని కంప్లీట్ చేసేసి పూర్తిగా నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ పైన స్పీడ్ యాక్సెస్ కూడా ఇచ్చే ఇవ్వడానికి national highway authority of India కూడా పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉంది.